అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది ప్రస్తుతం శనివారం రోజు. మాకు శనివారం రోజు అయితే వర్షం వస్తుంది. ఉదయాన్నే పూజ, మనము శనివారం రోజు దేవుణ్ణి శుభ్రం చేసి దేవునికి పూజ అంతా కలశం పెట్టి పూజ చేసుకుంటాను నేను ప్రతి శనివారము. ఆ విధంగా పూజ అంతా అయిపోయింది, ముగ్గులు అయిపోయినాయి, ముగ్గులు అలంకరించుకోవడం అంతా పని అంతా అయిపోయిందిలేండి. పూజ పని అయిపోయింది, ఇండ్లు శుభ్రం చేయడం, పూజ పనులు అన్నీ అయిపోయినాయి. ఇంకా అప్పుడు వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేసి పూజ అయిపోయినాకే ముగ్గులన్నీ కానీ వెళ్ళిపోయినాయిలేండి వర్షంలో. అందుకే నేను ముగ్గులు వీడియో తీయలేదు. వర్షం వస్తుంది, వర్షంది వీడియో తీసినాను. ఇంకా చల్ల గాలిగానే వస్తుంది. ఇంకా ఆ రోజు నుంచి మాకు చల్లగాలి అయితేనే ఎంత ఎక్కువ వస్తుందంటే అంత ఎక్కువ వస్తుంది. ఈ చల్లగాలికైతేనా కొంచెం బద్దగిచ్చి మనం పనుకున్నాంలే ఉన్నీలే ఏం పని కానీ రేపు చేసుకున్నాం, ఇంకొంచెం లేటుగా చేసుకున్నాం అనుకున్నామంటే మరుసటి రోజు అదే టయానికి లేయాలంటే లేయలేము. ఉదయాన్నే ఎంత కష్టమైనా ఎంత చలి పెట్టినా కానీ లేసినామంటేనా మళ్ళీ పని అంతా అయిపోయినప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ఉదయాన్నే లేయకోకున్నామంటే మళ్ళీ మరుసటి రోజు మనకు పనులు ఉన్నప్పుడు మనం ఆ టయానికి ఎప్పుడు లేయలేము. చల్లగుంది, చలి పెడుతుంది అని బెడ్షీట్ కప్పుకొని పనుకున్నామంటే వెచ్చగేమో ఉంటుంది. మన పనులు మరుసటి రోజు స్కూల్లో పంపించలేం, డ్యూటీలకు పంపించలేం, మన పనులు కానీ చాలా లేటుగా అవుతాయి. నేను బాగా ఆలోచన చేసినాను, ఆలోచన కాదు అబ్జర్వ్ చేసినాను దాని మీద, అందుకు నాకు తెలుస్తా తెలుసు కాబట్టి చెప్తాను. ఆ పనుకున్నాంలే రేపు చేసుకున్నాం ఇలా ఇలా చాలా మందికి జరిగింటుంది కదా, నాతో పాటు నాకు జరిగింది కాబట్టి చెప్తాను, మీకు కానీ జరిగింటుంది. ఫస్ట్ వచ్చేసి గోధుమపిండి పరోటాలు. శుక్రవారం రోజు చెప్తి కదా నేను గోధుమపిండి పరోటాలు చేసినాను అని చెప్తి కదా. పచ్చిమిర్చి, బెంగళూరు పచ్చిమిర్చి కర్రీలేకి పరోటాలు అయితేనే ఎంతో బాగుంటాయి చూడండి. ఈ విధంగా మనం పిండి చపాతి పిండి గోధుమ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకొని కొంతసేపు అర్ధగంట దానికి ఈ విధంగా వెడల్పుకు రుద్దుకొని నూనె అంతా రాసుకొని ఈ విధంగా మర్చుకోండి.
దాన్ని ఈ విధంగా చాకు తీసుకొని లైన్స్ నేను ఏ విధంగా వేసినానో చిన్న చిన్న లైన్స్ వేసుకోండి. ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా లైన్స్ వేసుకోండి. మనం చపాతీ పిండి కన్నా పరోటా చేయాలనుకున్నప్పుడు ఎక్కువ పిండి తీసుకోవాల, మందంగా తిక్కోళ్ళ. ఎందుకంటేనా చపాతీ సల్పాగా ఉంటుంది కదా, పరోటా అనేది మందంగా ఉంటేనే పొరలు పొరలు వస్తుంది, లేదనుకో రాదు ఇది. ఈ విధంగా లైన్స్ అన్నీ వేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా దాన్ని హోల్ చుట్టుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని ఈ విధంగా పిండి వేసుకొని పొడి పిండి వేసుకొని ఈ విధంగా మెత్త మందంగా తిక్కోళ్ళ. మీకు వద్దు పొడిపిండి అనుకుంటే ఆయిల్ అయినా వేసుకొని తిక్కోవచ్చు. నేనైతేనా పొడిపిండే వేసుకుంటా. పొడిపిండి వేసుకొని కానీ పొరలు పొరలుగా వచ్చే విధంగా చూపిస్తా చూడండి మీకు. గోధుమ పిండితోనే, మళ్ళీ మైదా పిండి కానీ కాదు, మైదా పిండితోనే పరోటాలు వస్తాయి అనేసి అనుకోవద్దండి. మనకు డాబాలోను హోటల్లోను మనకు రోడ్డు పైన ఎక్కడైనా పరోటాస్ అనేది బాగా దొరుకుతాయి, కానీ మనకు చేసేకి రాదనేసి చాలామంది ఇళ్ళల్లో పిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ అడుగుతూ ఉంటారు కదా, మనకే పరోటా తినాలనిపిస్తుంది కానీ మనం బయటికి పోయి తెచ్చుకొని పరిస్థితులు లేవు. అప్పుడు మనం ఇంట్లోనే ఇదే విధంగా చేసుకోవచ్చు చూడండి. హోటల్ స్టైల్లో పరోటా ఇదే విధంగా బాగా పొరలు పొరలుగా వచ్చే విధంగా మీకు కావాలంటేనే మైదా పిండితో కానీ ఇదే విధంగా చేసుకోండి. ఎప్పుడన్నా ఒకరోజు చూపిస్తాలేండి మైదా పిండితో ఏ విధంగా చేసుకోవాలో. గోధుమ పిండితో చేసుకోండి ఆరోగ్యకరంగా. మైదా పిండి వాడచ్చు కానీ తక్కువగా వాడుకోండి. మైదా పిండి ఎంత తక్కువ వాడితే మనం అంత మంచిది. ఈ విధంగా మందంగా తిక్కోండి. సల్పాగా తిక్కుంటేనే పొరలు పొరలు రావు. మందంగా తిక్కొని ఇంకొకసారి చెప్తాను, చపాతి పిండి కన్నా పరోటా చేయాలంటేనే ఎక్కువ పిండి పెట్టుకోండి. ఎక్కువ పిండి పెట్టుకొని చేస్తే బాగా పరోటాలు పొరలు పొరలుగా వస్తాయి. ఈ విధంగా పెనం వేడెక్కినాక ఆ తర్వాత పరోటా వేసేసి ఆయిల్ వేసి ఇటు సైడు అటు సైడు ఆయిల్తో కాల్చేసుకునేది. ఆయిల్తో అన్నా కాల్చుకోవచ్చు, నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, లేదంటే వెన్నతో అయినా కాల్చుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఏది అనుకూలమైతే, ఏది మనకు తినాలనిపిస్తే అది హెల్తీగా, అన్నీ హెల్తీనే ఈ విధంగా చేసుకోవచ్చు. పొడి పిండే లేకుండా ఆయిల్ వేసైనా తిక్కోవచ్చు. నేనైతేనా పొడి పిండితోనే తిక్కుతా ఎప్పుడైనా. గో ఈ విధంగా మనం చపాతీ పీట పైన వేసుకొని ఈ విధంగా వేడి వేడిగానే కొట్టాల చేత్తో. నేను ఇప్పుడు ఎట్లా కొడుతున్నా అట్లా గో చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చినాయో ఆ విధంగా వస్తాయి. బాగా పొరలు పొరలుగా వస్తాయి. ఇదే విధంగా చేసుకొని తినండి. పిల్లలైతేనే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. క్యారీలకు లంచ్ క్యారీలు కానీ ఈ విధంగా ఇచ్చినారంటేనా, అబ్బా మా మమ్మీ ఈరోజు లంచ్ క్యారీకి ఏం పెట్టిందో తెలుసా, పరోటాలు పెట్టిందిరా అని ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని తింటారు. మీకు ఇంటికి వచ్చి కానీ బాగా ఆనందంగా చెప్తారు చూడండి. మరి వచ్చేసి శుక్రవారం ఇది వచ్చేసి
పదకొండు గంటలు అయిందిలేండి. అప్పుడు వచ్చేసి అవ్వ కోసం ఇవన్నీ తెచ్చిండేది. ఇది నేను చూపిస్తానని చూడండి. ఇది సూర్య కాఫీ పొడి అంటారు. కాఫీ తాగుతారు చూడండి ఇష్టంగా, వాళ్ళకైతేనే ఈ కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. కాఫీ తాగే వాళ్ళకి చెప్తాను నేను. నేను మా వారైతే తాగం, ఇంకా మా పిల్లలు అయితే ఏది తాగరులేండి, కాఫీలు టీలు ఏం తాగరు. పెద్ద అబ్బాయి అయినా ఎప్పుడన్నా తాగుతాడు కానీ చిన్న అబ్బాయి అస్సలు ఏమీ తాగడు కాఫీ టీ. పాలు కావాలి మా అబ్బాయికి. ఆ కాఫీ పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కాఫీ పొడి ఏదంటేనా సూర్య కాఫీ పొడి. గింజలు ఆడిచ్చి చేస్తారు. నాకు వచ్చేసి వెల్లుల్లి అయిపోయింటే వెల్లుల్లి నేను జీలకర్ర నేను తెప్పించుకున్నాను. అవ్వ వచ్చేసి ఎండుమిర్చి కాఫీ పొడి వెల్లుల్లి తెమ్మని చెప్పింది. ఇంకా నాకు వెల్లుల్లి రెబ్బలు నాలుగై నాలుగైదు గడ్డలు ఉంటే ఇంకా నేను తెప్పించుకున్నాను. ఇంకా జీలకర్ర బాటలు కానీ శుభ్రం చేసేసి జీలకర్ర క్లీన్ చే తుడిచేసుకొని ఈ విధంగా సర్దేసుకున్నాను. ఇవన్నీ ఇంకా అవ్వకి ఇచ్చేసి రాళ్ళ. ఇంకా అవ్వకి ఇచ్చేసి వచ్చేసేసి ఇంక అన్నీ ఎక్కడివక్కడ సర్దేసుకున్నామంటేనా ఇంకా పని అయిపోతుంది. నేను వచ్చేసి శనివారం రోజు గోంగూర పప్పు చేసినాను. గోంగూర పూజ అంతా అయిపోయింది. పూజ వీడియో అయితే శనివారం రోజు తీయలేదులేండి. ఇంకా ప్రతి శనివారం ఏ విధంగా చేసుకుంటానో అదే విధంగానే చేసుకుంటా. గోంగూర వచ్చేసి ఇది రెండు కట్టలు బాగా శుభ్రం ఒలిసేసుకొని బాగా కడిగి పెట్టేసుకున్నాను. వెల్లుల్లి అనేది గోంగూర పప్పు చేసినప్పుడు ఎక్కువ వేసుకోండి. గోంగూర గట్టిగా చేస్తే చాలా బాగుంటుంది. చేసేదైతే చూపించలేదు కానీ చెప్తాను. గోంగూర బాగా రెండు కట్టలు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు అక్కడ చూపిస్తానని అవి టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ రెడీ చేసుకున్నాము. విష్ణు పురాణం వినుకుంటా అవన్నీ ఒలిచేసుకున్న గోంగూర అంతా ఒలిసేసుకొని కిచెన్లో వేసి అప్పుడు కందిపప్పు పెట్టేసి వచ్చింటి స్టవ్ పైన కుండలో చేసినాను. అసలు ఎంత బాగుందో కందిపప్పు ఉడుకుతానే ఇంకా టమోటా, గోంగూర, చింతపండు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి అవన్నీ వేసేసి గట్టిగా ఉడికిచ్చేసి నీళ్ళు వేసేసి ఈ విధంగా ఎనిపేసి పోపు పెట్టేసినాను. పోపు వచ్చేసి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు వేసేసి చేసేసినాను. శనివారం ఉదయమే లేండి. అవ్వ వచ్చేసి గోంగూర పప్పు ముద్ద చేయమంటే ఈ విధంగా చేసినాను. నెయ్యి వేసుకొని తింటా అంటే ఎంత బాగుంది. నేను లంచ్ టైంలో తిన్నాను, చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి. గోంగూర పప్పు అనేది గట్టిగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, అంత రుచిగా ఉంది.
ఒక వీడియోలో కలుద్దాం.